ఎక్స్ట్రా కార్పోరియల్ లైఫ్ సపోర్టు అందించే ఉన్నత స్థాయి కేంద్రాల్లో ఒకటిగా నిలిచింది. ఈ సందర్భంగా యశోద hospitals critical care clinical director doctor Venkatraman Kola మాట్లాడుతూ ఇలా అన్నారు. ఈఎల్ఎస్ఓ ప్లాటినం గుర్తింపు పేషెంట్ యొక్క భద్రత, క్లినికల్ ఎక్సలెన్స్ మరియు అత్యున్నత అంతర్జాతీయ ప్రమాణాలకు కట్టుబడి ఉండడంపై మా నిరంతర దృష్టికి నిదర్శనం. ఈసీఎంఓ అనేది ఆధునిక వైద్యంలో అత్యున్నత సంక్లిష్టమైన లైఫ్ సపోర్ట్ థెరపీలలో ఒకటి మరియు ఈ గౌరవం మా ప్రోటోకాల్ ఫలితాలు, మల్టీ డిసిప్లినరీ టీమ్ వర్క్ మరియు నిరంతర శిక్షణ యొక్క బలాన్ని ధృవీకరిస్తుంది. ప్లాటినం సర్టిఫైడ్ ఈసీఎంఓ సెంటర్గా యశోద హాస్పిటల్స్ విఏ, వివి, ఈసీపీఆర్, అవేక్ ఈసీఎంఓ మరియు కాంప్లెక్స్ మల్టీ ఆర్గాన్ సపోర్ట్ సహా సమగ్ర ఈసీఎంఓ అవయవ మార్పిడి మరియు పునరుద్ధరణకు వారధిగా ఈసీఎంఓ ఎండ్ స్టేజ్ కార్డియాక్ లేదా రెస్పిరేటరీ ఫెయిల్యూర్ ఉన్న పేషెంట్లకు ప్రాణాలను రక్షించే మద్దతును అందిస్తుంది. E C M O, C P R T, advanced mechanical ventilation మరియు న్యూరో క్రిటికల్ కేర్ వంటి అధునాతన అవయవ మద్దతు సాంకేతికతలు. అవయవ మార్పిడి మరియు పునరుద్ధరణకు వారధిగా ఈసీఎంఓ ఎండ్ స్టేజ్ కార్డియాక్ లేదా రెస్పిరేటరీ ఫెయిల్యూర్ ఉన్న పేషెంట్లకు ప్రాణాలను రక్షించే మద్దతును అందిస్తుంది. E C M O, C P R T, advanced mechanical ventilation మరియు న్యూరో క్రిటికల్ కేర్ వంటి అధునాతన అవయవ మద్దతు సాంకేతికతలు.
లాస్ట్ కొన్ని సంవత్సరాల్లో యశోద హాస్పిటల్ పర్టికులర్గా ఐసీయూ పరంగా మేము చేసిన అభివృద్ధి ఏంటి, మేము చేసిన అచీవ్మెంట్స్ ఏంటి అని గురించి చెప్పడానికి ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను. క్రిటికల్ కేర్ ఆర్ ఐసీయూ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. పేషెంట్స్ సిక్ అయ్యి, క్రిటికల్ అయ్యి, ఆ, ఏదన్నా ఆర్గన్ సిస్టమ్ సపోర్ట్స్ కావాల్సినప్పుడు ఈ పేషెంట్స్ మన ఐసీయూస్కి వస్తాయి. ఈ గత పది ఇరవై సంవత్సరాల్లో మీకు తెలిసి ఉంటుంది, వెంటిలేటర్లో పెట్టడము, డయాలసిస్ చేయడము అండ్ రెగ్యులర్గా ఆర్గన్ సపోర్ట్ చేయడము కామన్గా ఇవాళ రేపు ప్రతి సెంటర్స్లో అవైలబుల్ ఉంటుంది. ఈవెన్ ఈరోజు చూస్తే మీ సంగారెడ్డిలో కూడా కొన్ని హాస్పిటల్స్, మంచి హాస్పిటల్స్లో ఇలాంటి ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. ముందులాగా కాకుండా ఫెసిలిటీస్ ఇంప్రూవ్ అయ్యి, ట్రీట్మెంట్ క్వాలిటీస్ ఇంప్రూవ్ అయ్యి, ఈ పేషెంట్స్ అందరూ ముందులాగా రికవరీ కాకపోవడమే కాకుండా ఇప్పుడు రికవరీ అవ్వడం స్టార్ట్ అయ్యారు. కానీ యశోద హాస్పిటల్స్ పర్టికులర్గా హైటెక్ సిటీ కానీ వేరే పెద్ద సెంటర్స్కి కూడా ఈ మధ్యన ఈ బేసిక్ ఫెసిలిటీసే కాకుండా advance intensive care facility, advance I C U care facilities availability వచ్చాయి, అందుబాటులో వచ్చాయి. అవి ఏంటి అంటే ఒకటి ఇక్మో. ఇక్మో ఏంటి? ఈ మధ్య ఇలా ఉంటారు, ఎక్స్ట్రా కార్పోరియల్ లైఫ్ సపోర్ట్ ఒక ఎక్విప్మెంట్ అన్నమాట.
మనం చూస్తూ ఉంటాము, కొంతమంది పేషెంట్స్ బాగా సీరియస్గా ఉన్నప్పుడు వెంటిలేటర్లో పెట్టిన తర్వాత కూడా, బీపీ మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత కూడా, హార్ట్ అండ్ లంగ్కి సపోర్ట్ చేసినాక కూడా ఈ సపోర్ట్ తోటి సర్వైవల్ పాసిబిలిటీ అవ్వట్లేదు. అప్పుడు ఈ పేషెంట్స్కి ఇంకా ఫర్దర్గా మనం ఏం చేయలేక ఈ పేషెంట్స్ అందరికీ డెత్ చెందేది. కానీ ఇప్పుడు ఈ ఎక్విప్మెంట్ అవైలబిలిటీ వల్ల కొన్ని రివర్సబుల్ కేసెస్, ఎవరు యంగ్ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళకి చాలా సివియర్గా లంగ్ ఇన్ఫెక్షన్ వచ్చింది, వెంటిలేటర్ పెట్టినా కూడా ఇంప్రూవ్ అవ్వట్లేదు, వాళ్ళకి కొన్ని రోజులు ఇంకా టైం కావాలి కానీ ఆక్సిజన్ అందట్లేదు, ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఇక్మో అనే సపోర్ట్ వల్ల లంగ్స్కి కొన్ని రోజులు సపోర్ట్ చేయవచ్చు. అలాగే కొంతమందికి ఇప్పుడు డెంగీ వచ్చింది, డెంగీ తోటి వైరల్ మయోకార్డైటిస్ అంటాం, హార్ట్ ఎఫెక్ట్ అయ్యి హార్ట్ పంపింగ్ తగ్గిపోయింది. ఈ అబ్బాయికి ఎన్ని రకాల మందులు ఇచ్చినా బీపీ మెయింటైన్ అవ్వట్లేదు. కానీ మనకు తెలుసు ఇది యంగ్ అబ్బాయి, ఒక కొన్ని రోజులు సపోర్ట్ చేస్తే ఈ పేషెంట్ రికవర్ అయ్యి మంచిగా అవుతారు. కానీ ఆ ఎక్విప్మెంట్ అవైలబిలిటీ లేకపోయిన వల్ల ఆర్ అఫోర్డబిలిటీ వల్ల ఈ పేషెంట్స్ స్లోగా ఏదైనా హాస్పిటల్లో ఇక్మో సపోర్ట్స్ లేకపోయినా ఉంటే చనిపోతారు. అలాంటి టైంలో మనం వీళ్ళకి ఇక్మో సపోర్ట్ చేసి ఈ పేషెంట్స్కి కొన్ని రోజులు కానీ హార్ట్కి రెస్ట్ ఇస్తే రికవరీ అయిన ఛాన్సెస్ పెరుగుతాయి. అయితే ఇలాంటివి ఇక్మో మెషిన్స్ హైదరాబాద్లోనే మన హాస్పిటలే కాదు, కొన్ని హాస్పిటల్స్లో ఉన్నాయి. అయితే ఏంటి అంటే లాస్ట్ ఇయర్ మనం చేసిన లాస్ట్ ఫైవ్ సెవెన్ ఇయర్స్లో కోవిడ్ కోవిడ్ ముందు తర్వాత చేసిన ఎక్మో రిపోర్ట్స్ సబ్మిట్ చేస్తే అని అనాలిసిస్ చేసి ప్రపంచంలో ఉన్ని అందరికన్నా పెద్ద సొసైటీ ఇది, ఈ ఎక్మో సొసైటీస్ ఏది రన్ చేస్తుంది అది ఎల్సో అనేది యశోద హాస్పిటల్స్కి ఒక ప్లాటినం గ్రేడ్ ఇచ్చింది. ఈ ప్లాటినం గ్రేడ్ అంటే ఏంటి? ప్లాటినం గ్రేడ్ మామూలుగా ఇండియాలో ఒకటే సెంటర్కి ఉంది ఇప్పుడు, అది యశోద హాస్పిటల్స్కి. ప్రపంచంలో కూడా చాలా తక్కువ సెంటర్స్, పది ఇరవై, అంటే అమెరికాలో కూడా అన్ని సెంటర్స్ ప్లాటినం కాదనమాట. చాలా తక్కువ సెంటర్సే platinum, maybe less than point one percent centers in even America లో కూడా ఈ ప్లాటినం గ్రేడ్ లేదు. అయితే మన యశోద హాస్పిటల్కి హైదరాబాద్లో ప్రపంచంలో చాలా తక్కువ సెంటర్స్కి, ఈవెన్ అమెరికాలో కూడా చాలా తక్కువ సెంటర్కి వచ్చింది. ఇంత హై లెవెల్ గ్రేడింగ్ ఎలాగొచ్చింది అంటే మన దగ్గర ఉన్న పేషెంట్ బేస్, మనకి వచ్చిన ఎయిర్ అంబులెన్సెస్ వల్ల not only Hyderabad, పక్క స్టేట్స్ పేషెంట్స్ రావడము, ఆ పేషెంట్స్ నంబరు అండ్ అవుట్కమ్ ఇవన్నీ కలిసి మనం సబ్మిట్ చేసిన రిపోర్ట్కి వాళ్ళు ఇవాల్యుయేట్ చేసి అనేది కరెక్టా కాదా అనేది వాళ్ళు ఎవిడెన్సెస్ అన్ని రివ్యూ చేసినాక యశోద హాస్పిటల్స్కి సెప్టెంబర్లో వాషింగ్టన్ డీసీలో ఒక పెద్ద అవార్డ్ ప్రోగ్రామ్స్లో మనకి అది అవార్డు ఇవ్వడము జరిగింది. ఈ గ్రేడింగ్ ప్లాటినం గ్రేడ్ ఈ ఈ జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ నైన్త్ డిసెంబర్ వరకు త్రీ ఇయర్స్ మనకు ఉంటుంది. సో ఈ ఈ అవార్డు వలన మేము చెప్పడానికి ఏం తలుచుకుంటున్నామంటే, యశోద హాస్పిటల్లో ఈ ఇక్మో ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. ఏదన్నా పేషెంట్స్కి అలాంటి సిచ్యువేషన్ వచ్చి ఇక్మో అవైలబిలిటీ ఉన్నప్పుడు not only doctors, patients family అటెండర్స్కి కూడా ఈ అవగాహన ఉండాలి. మనం చూస్తూ ఉంటాము, చాలామంది celebrities, film heroes, even ministers సడన్గా కోల్పోతుంటారు. సిపిఆర్ చేస్తాము, డిక్లేర్ చేస్తాము. బట్ ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్నప్పుడు సిపిఆర్ చేస్తూ మనం కానీ సపోర్ట్ చేయగలిస్తే కొంతమందికి మనము ప్రాణదాతలు అవుతాం. సో ఒకటి. రెండోది, మనకి అవుట్కమ్స్ ఎలాగున్నాయి, క్వాలిటీ ఎలాగుంది, మనం చేయడం మనకి ఎంతవరకు పాసిబిలిటీస్ అవుతుంది అని అంతకీ ఇది ఒక ఎగ్జాంపుల్, ఇది ఒక ఎవిడెన్స్ మాత్రం. ప్రతి హాస్పిటల్లో చెప్తుండొచ్చు, మేము ఇక్మో పెడతాము, మా దగ్గర ఇక్మో ఫెసిలిటీస్ ఉన్నాయని. కానీ దానికి స్టాండర్డైజేషన్ ఏంటి, మీ దగ్గర బెస్ట్ ఉంటుంది, దానికి బెస్ట్ కేర్ రిజల్ట్స్ వస్తున్నాయని, వరల్డ్కి అవుట్కమ్స్కి మ్యాచ్ అవుతుంది బెస్ట్ కేర్, వరల్డ్ అవుట్కమ్స్కి మ్యాచ్ అవుతుంది ఒక అవార్డ్ అండ్ గ్రేడింగ్ మనకి ఈ ఎల్సో వల్ల వచ్చింది. ఇది first part. So ECMO support మన అందుబాటులో ఉంది. ఇక్కడ నుంచి నేను మా హాస్పిటల్ నుంచి ఇక్కడికి రావడానికి రెగ్యులర్ వెహికల్లో twenty five to thirty minutes పడుతుంటే అంబులెన్స్కి అంతకన్నా ఎక్కువ టైం పట్టకూడదు. So that is one. Second, మీరు ఈ మధ్య చూస్తూ ఉంటారు, చాలాసార్లు ఆర్గన్స్ బాగా ఎఫెక్ట్ అయిపోయినప్పుడు, కిడ్నీ కానీ లివర్ కానీ లంగ్స్ కానీ ఎండ్ స్టేజ్ అయిపోయినప్పుడు కొంతమంది కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ డయాలసిస్ మీద బ్రతుకుతుంటారు. లివర్ ఫెయిల్యూర్ అయ్యి సీరియస్ స్టేజ్లో ఉంటే వాళ్ళు రిపీటెడ్గా హాస్పిటల్కి వెళ్ళి రావడమే అయిపోతుంటుంది. అండ్ స్లోగా వాళ్ళు ఎండ్లో డెత్ అయిపోతూ ఉంటుంది. కానీ లాస్ట్ కొన్ని శతాబ్దిల్లో, అంటే కొన్ని లాస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ అయింది, ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రామ్ కూడా ఇండియాలో పర్టికులర్గా పెద్ద సెంటర్స్లో బాగా పికప్ అయింది. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ లాస్ట్ ముప్పై నలభై సంవత్సరాల్లో బాగానే జరుగుతుంది, కానీ లివర్ లాస్ట్ పది సంవత్సరాల్లో బాగా పెరిగింది ఇండియాలో. అండ్ ఈ మధ్యన లంగ్స్ అండ్ హార్ట్ ట్రాన్స్ప్లాంట్ కొన్ని సెంటర్స్లో ఇండియాలో జరుగుతున్నాయి. అందులో హైదరాబాద్లో ఉన్న యశోద హాస్పిటల్ ఒక పెద్ద సెంటర్. ఇండియాలో జరుగుతున్న లంగ్ ట్రాన్స్ప్లాంట్ అన్నింటికి చూస్తే ఒకటో రెండో సెంటర్సే మన లెవెల్లో ఉన్నాయి. అండ్ మన రిజల్ట్స్ అవుట్కమ్స్ కూడా వరల్డ్కి మ్యాచింగ్గా ఉన్నాయి. సో దీనివల్ల, ఈ ప్రోగ్రామ్ వల్ల ఏంటంటే ఇక్మో సపోర్ట్ ఉండడము, ఇలాంటి ట్రాన్స్ప్లాంట్ లాంటి కాంప్లికేటెడ్ అండ్ సఫిస్టికేటెడ్ ప్రొసీజర్స్ ఇవి మనకి ముందు కావాలి అంటే మనం ఏదో అమెరికానో కెనడానో ఎక్కడికో వెళ్ళి చేసుకోవాల్సింది వచ్చేది, అని ఖర్చు కూడా వంద గుణాలు అంతకన్నా ఎక్కువ పడేది. అలాంటి ఫెసిలిటీస్ ఇండియాలో ఇప్పుడు అవైలబుల్ ఉంటున్నాయి. అది యశోద హాస్పిటల్లో అవైలబుల్ ఉండడము అది అదొక ఇన్ఫర్మేషన్. ఇవన్నీ కాకుండా యశోద హాస్పిటల్లో ఇప్పుడు ఉన్న ఐసీయూగా ఒక టీమ్గా ట్వంటీ ఫోర్ సెవెన్ క్రిటికల్ కేర్లో ఉన్న హైలీ క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉండడము, అన్ని రకాల ప్రపంచంలో ఉన్న అందరికన్నా హైయెస్ట్ అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్ అవైలబిలిటీ ఉండడము, ఈ అడ్వాన్స్ ఎక్విప్మెంట్ వల్ల మనకి ఛాన్సెస్, ఈ పేషెంట్స్ ముందు ఐసీయూకి వెళ్ళి వెంటిలేటర్లో ఉన్నారు అంటే పేషెంట్స్ పరిస్థితి చాలా సీరియస్గా ఉంది, ఛాన్సెస్ ఇంకా ఉండవేమో అనుకుంటాం. ఇవాళ డేట్లో చూస్తే మా ఐసీయూలో ఉన్ని వంద మంది పేషెంట్స్ అడ్మిట్ అయితే డెబ్బై నుంచి ఎనభై మంది పేషెంట్స్ మంచిగా రికవర్ అయ్యి ఇంటికి వెళ్తున్నారు. అది ఎందుకు? ఈ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఫెసిలిటీసు అండ్ ఈ హై ఎండ్ స్కిల్డ్ ప్రొఫెషనల్స్ వల్ల. సో అడ్వాన్స్డ్ ఐసీయూ కేర్ ఏది ఇప్పుడు అందుబాటులో ఉంది అని గురించి కూడా నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. సో మీరు మీ తరపు నుంచి చాలా డౌట్స్ ఉండొచ్చు, కొన్ని క్వశ్చన్స్ ఉండొచ్చు, మీరు అడిగితే అని బట్టి నేను సమాధానం చెప్తాను. Temporary supporting device, it is not a permanent device. చిన్నపిల్లలకి స్టార్ట్ చేసి పెద్ద అయిన వరకు ఇక్మో పెట్టి నడపడానికి ఉండదు. ఇక్మో అనేది ఒక టెంపరీ సపోర్టింగ్ డివైస్. ఇది ఎప్పుడు పెడతామంటే ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవారికి పెద్దవాళ్ళకి కూడా ఎప్పుడు అవసరమైతే అప్పుడు పెట్టొచ్చు. అని పని ఏంటంటే బ్రిడ్జ్ చేస్తుంది. బ్రిడ్జ్ ఎందుకు చేస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎవరిదన్నా మన మనలో ఒక ఊపిరితిత్తులో సడన్గా ఇన్ఫెక్షన్ వల్ల ఏదో ప్రాబ్లం వల్ల పని చేయడం మానేశారు. మనం ఫస్ట్ స్టెప్లో ఏం చేస్తాము? వెంటిలేటర్ పెడతాము. వెంటిలేటర్లో కానీ పేషెంట్ రికవర్ అయిపోతుంటే మనకి ఇక్మో అవసరం లేదు. కానీ వెంటిలేటర్ పెట్టిన తర్వాత కూడా పేషెంట్ రికవర్ అవ్వట్లేదు, ఇంకా ఆక్సిజన్ లెవెల్స్ అందట్లేదు. ఆక్సిజన్ లెవెల్ అందకపోతే మనం ఎక్కువసేపు బ్రతకలేము. అప్పుడు ఏం చేస్తాము? ఇంకా మనం పేషెంట్ అటెండర్స్కి వచ్చి చెప్తాం, ఇంకా వెంటిలేటర్ పెట్టినా కూడా హైయెస్ట్ ఆక్సిజన్ లెవెల్స్ ఇచ్చినా కూడా పేషెంట్ సస్టైన్ అవ్వట్లేదు, ఇంకా స్లోగా పేషెంట్ డెత్ అయిపోతారు. ఇక్మో ఏం చేస్తుందంటే, ఇక్మో ఈ పేషెంట్ బ్లడ్కి బయటికి మనం తీస్తాము క్యానులాస్ పెట్టి, ఆ ఆ క్యానులాస్ వల్ల బయటికి వచ్చిన బ్లడ్కి లంగ్స్ ఊపిరితిత్తుల్లాగా ఒక ఆక్సిజనేటర్ ఉంటుంది. ఆ ఆక్సిజనేటర్ లంగ్స్ లాగా పనిచేస్తుంది. అందులో ఆక్సిజన్ లోపలికి వెళ్ళి బ్లడ్లో మళ్ళీ ఆ బ్లడ్ పేషెంట్కి బయటకి మళ్ళీ లోపలికి ఇస్తాం. అప్పుడు ఏమవుతుందంటే పేషెంట్ ఊపిరితిత్తులు పనిచేయకపోయినా, లంగ్స్ పనిచేయకపోయినా ఈ ఆర్టిఫిషియల్ లంగ్ వల్ల పేషెంట్కి ఆక్సిజనేషన్ అయ్యి బ్రతుకుతారనమాట. అయితే బ్రతుకుతారు కష్టమే, కరెక్టే, బట్ ఆ ఊపిరితిత్తులు ముందు రికవర్ అవ్వాలి కదా. సో ఆ ఊపిరితిత్తులకి మనం ట్రీట్మెంట్ చేసి యాంటీబయాటిక్స్ ఇచ్చి రెస్ట్ ఇస్తే చాలా మట్టుకు ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ స్లోగా అవి రికవర్ అవుతాయి. ఓకే, కానీ ట్వంటీ థర్టీ పర్సెంట్ అవి రికవర్ అవ్వవు. రికవర్ అవ్వకపోయిన టైంలో అప్పుడు మనం ఫ్యామిలీకి ఆప్షన్ ఇస్తాం, మీరు ఊపిరితిత్తులు రికవర్ అవ్వట్లేదు, వారాలు అయిపోతున్నాయి, ఇప్పుడు ఈ ఊపిరితిత్తులకి రీప్లేస్మెంట్ కానీ ట్రాన్స్ప్లాంట్ కానీ ఆప్షన్ ఉంటుంది అని. కొంతమందికి లక్ ఉంటే ట్రాన్స్ప్లాంట్ ఆప్షన్స్లో ట్రాన్స్ప్లాంట్కి కానీ వాళ్ళకి డోనర్స్ దొరికితే ట్రాన్స్ప్లాంట్ కూడా చేస్తాం. అలాగే హార్ట్ పరంగా ఈ ఒక పేషెంట్కి హార్ట్ పంపింగ్ చాలా లో అయిపోయింది, ఆయనకి మందులు పెడతాము బీపీ పెంచడానికి. మందులతో కానీ బీపీ పెరిగితే ఏ ఎక్మో అవసరం ఉండదు. కానీ మందులు పెట్టిన తర్వాత కూడా బీపీ పెరగట్లేదు అని చెప్తారు డాక్టర్లు వచ్చి ఒక్కొక్కసారి మీరు వింటూ ఉంటారు, ఇంకా ఏం చేయలేకపోతున్నామని. అలాంటి స్టేజ్లో మనం ఇక్మో వల్ల ఆర్టిఫిషియల్గా హార్ట్కి సపోర్ట్ చేస్తాం, మనకి విఏ ఇక్మో అంటాం. అది అది ఎన్ని రోజులు హార్ట్కి రెస్ట్ ఇచ్చి ఆ డెంగీ కానీ ఆ వైరల్ ఇన్ఫెక్షన్ కానీ తగ్గి హార్ట్ వాపు తగ్గి రికవర్ అవ్వడానికి. కానీ కొన్నిసార్లు మనం సపోర్ట్ చేసినా కానీ హార్ట్ పరిస్థితి చాలా విషమంగా ఉండి రికవరీ అవ్వకపోయినప్పుడు అప్పుడు ఆ హార్ట్ ట్రాన్స్ప్లాంట్కి కూడా బ్రిడ్జ్ చేస్తాం. కానీ చాలా మట్టుకి రెస్ట్ ఇచ్చినప్పుడు, ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు హార్ట్ లంగ్ రికవర్ అవుతుంటాయి. అందుకే బ్రిడ్జ్ టు రికవరీ అంటాం.